హలో హాయ్ అండి. ఈరోజు మనం బ్లడ్ కలెక్షన్ కోసం ల్యాబొరేటరీలో ఉపయోగించే ట్యూబ్ల గురించి తెలుసుకుందాం. వీటిని వాక్యూటైనర్స్ అంటారు. ఇందులో మొదటిది లావెండర్ కలర్ ట్యూబ్ అండి. ఈ లావెండర్ కలర్ ట్యూబ్లో మనకు ఈడిటిఏ అనే యాంటీకోయాగులెంట్ ఉంటుంది. ఇది మనం రక్తం గడ్డగట్టనీయకుండా ఈడిటిఏ అనే యాంటీకోయాగులెంట్ ఉపయోగపడుతుంది. ఈ ట్యూబ్ ఉపయోగించి CBP, HbA1c, ESR, peripheral smear అనే టెస్టులు చేయడానికి ఈ ట్యూబ్ని మనం ఉపయోగిస్తుంటాము. తర్వాత బ్లూ కలర్ ట్యూబ్. ఈ బ్లూ కలర్ ట్యూబ్లో మనకు సోడియం సిట్రేట్ 3.2% ఉంటుందండి. ఇది కోయాగులేషన్కి సంబంధించిన టెస్టులు చేయడానికి ఉపయోగిస్తాము. PT, INR, APTT, D-dimer అనే టెస్టులు చేయడానికి ఈ ట్యూబ్ని మనము సాధారణంగా ఉపయోగిస్తూ ఉంటాము. తర్వాత మనకు హ్యాష్ కలర్ ట్యూబ్ అండి. ఈ హ్యాష్ కలర్ ట్యూబ్ ఉపయోగించి fasting blood sugar, post prandial blood sugar, random blood sugar, glucose tolerance test అంటే GTT అనే టెస్ట్ చేయడానికి ఈ ట్యూబ్ని ఉపయోగిస్తాం. ఇందులో సోడియం ఫ్లోరైడ్ అనే యాంటీకోయాగులెంట్ ఉంటుందండి. తర్వాత మనకు బ్లడ్ కల్చర్ బాటిల్. ఈ బ్లడ్ కల్చర్ బాటిళ్లను ఉపయోగించి మనము రక్తంలో ఇన్ఫెక్షన్ కలిగించే సూక్ష్మజీవులను, బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి మన బ్లడ్లో ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి ఈ బాటిల్స్ ఉపయోగిస్తాము. తర్వాత గోల్డ్ ట్యాపెడ్ SSC tubes అండి. ఇందులో మనకు క్లాట్ యాక్టివేటర్స్ ఉంటాయి. ఈ క్లాట్ యాక్టివేటర్స్ ఉండడం వల్ల బ్లడ్ నుంచి సీరంను సపరేట్ చేయడానికి సులువు అవుతుంటుంది. ఈ బ్లడ్కి సీరంకు మధ్యలో గోడలాగా జెల్ అనేది ఉంటుందండి. దానివల్ల మనకు సీరము ఈజీగా సపరేట్ అనేది చేసుకోవచ్చు. ఇది ఉపయోగించి మనం liver function test, kidney function test, lipid profile, hormone test, insulin test, cortisol test, తర్వాత HIV, HBsAg, HCV లాంటి టెస్టులు కూడా మనం ఈ ట్యూబ్ ఉపయోగించి చేసుకోవచ్చు అండి. తర్వాత పసుపు రంగు ఏసిడి ట్యూబ్ అండి. ఇందులో యాసిడ్ సిట్రేట్ డెక్స్ట్రైజ్ అనే యాంటీకోయాగులెంట్ ఉంటుందండి. ఇది ఉండడం వల్ల బ్లడ్ అనేది గడ్డగట్టకుండా ఉపయోగపడుతుంది. ఇది ఉపయోగించి మనము మాలిక్యులర్ బయాలజీ, తర్వాత బోన్ మ్యారో సంబంధించిన టెస్టులు చేయొచ్చు. తర్వాత బ్లాక్ కలర్ ట్యూబ్ అండి. ఈ బ్లాక్ కలర్ ట్యూబ్ ఉపయోగించి మనము ESR అనే టెస్ట్ చేయడానికి ఈ బ్లాక్ కలర్ ట్యూబ్ని మనం సాధారణంగా ఉపయోగిస్తుంటాము. ఇందులో మనకు సోడియం సిట్రేట్ అనే యాంటీకోయాగులెంట్ 3.8%లో ఉంటుందండి. ఈ సోడియం సిట్రేట్ అనే యాంటీకోయాగులెంట్ ఉండడం వల్ల బ్లడ్ అనేది గడ్డగట్టకుండా ఉండడం కోసము ఈ యాంటీకోయాగులెంట్ని ఉపయోగిస్తుంటాము.
అదేవిధంగా మనకు రెడ్ కలర్ ట్యూబ్ అండి. ఈ రెడ్ కలర్ ట్యూబ్ని ప్లెయిన్ ట్యూబ్స్ అని కూడా అంటారు. ఇది కూడా మనకు బ్లడ్ నుంచి సీరంను సపరేట్ చేయడానికి ఈ ట్యూబ్ని ఉపయోగిస్తుంటాము. ఈ ట్యూబ్ ఉపయోగించి మనము liver function test, kidney function test, sugar టెస్టులు, యూరిక్ యాసిడ్, HIV, హెచ్బిఎస్ఏజీ, వైడాలు, హార్మోన్ టెస్టులు, తర్వాత కొన్ని సందర్భాల్లో బ్లడ్ గ్రూప్ కూడా కోసం కూడా ఉపయోగిస్తారు. తర్వాత పింక్ కలర్ ట్యూబ్ అండి. ఈ పింక్ కలర్ ట్యూబ్ మనకు బ్లడ్ గ్రూపింగ్, క్రాస్ మ్యాచింగ్ కోసము ఈ ట్యూబ్ని బ్లడ్ బ్యాంకుల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో కూడా యాంటీకోయాగులెంట్ ఉంటుంది, అది ఈడిటి అనే యాంటీకోయాగులెంట్ ఉంటుంది. తర్వాత యూరిన్ కల్చర్ బాటిల్స్ అండి. వీటిని యూరిన్ కంటైనర్స్ అంటారు. ఈ పిక్చర్లో చూపించినట్టుగా ఉంటుందండి. ఇవి స్టెరైల్గా ఉంటుంది. అదేవిధంగా యూటీఐ ఇన్ఫెక్షన్ సంబంధించిన టెస్టులు కూడా ఈ ట్యూబ్, ఈ బాటిల్తో చేసుకోవచ్చు మనం. తర్వాత స్టూల్ శాంపుల్ కలెక్షన్ ట్యూబ్స్ అండి, కంటైనర్స్ సారీ. ఇవి మన స్టూల్ కల్చర్, తర్వాత stool routine examination, stool for occult blood లాంటి టెస్టులు చేయడానికి ఈ పిక్చర్లో చూపించినట్టుగా ఇవి ట్యూబ్స్ ఉంటాయండి. తర్వాత స్పెర్మ్ కౌంట్ చూడడానికి కూడా మనకు స్పెషల్ కంటైనర్ అనేది ఉంటుందండి. ఈ కంటైనర్ని స్పెర్మ్ కౌంట్ కోసము శాంపుల్ కలెక్షన్కి ఉపయోగిస్తుంటాం. తర్వాత ఏటీఎల్ బ్లడ్ గ్యాస్ అనే టెస్ట్ చేయడానికి ఈ సిరంజెస్ ఉపయోగిస్తుంటాము. సిరంజితో టెస్ట్ చేయమండి. ఈ సిరంజిలో మనకు హెపారిన్ అనే యాంటీకోయాగులెంట్ ఉంటూ ఉంటుంది. ఈ హెపారిన్ యాంటీకోయాగులెంట్ ఉండడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ కాకుండా ఉండడం కోసం హెపారిన్ ఉపయోగపడుతుంది. ఈ సిరంజి ఉపయోగించి మనము ఏబీజీ అనే టెస్ట్ కోసం, బ్లడ్ శాంపుల్ కలెక్షన్ కోసమే ఈ సిరంజెస్ అనేది ఉపయోగిస్తుంటామండి. ఓకే, thank you, ధన్యవాదాలు.